Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయం 9 కంతా వచ్చేసాను. వర్క్స్ ఉన్నాయి కదండి, నిన్న నైట్ చేయాల్సిన వర్క్ చేసేసి వీడియో తీయడం మర్చిపోయాను. రాగానే ఫస్ట్ ఆ వీడియో షూట్ చేసేసుకొని తర్వాత మళ్ళీ వీడియో అన్నది స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు ఖచ్చితంగా ఆ బ్లౌజ్లు అయితే అయిపోగొట్టాలి. అలాగే ఈరోజు వచ్చేసి ఒక పార్సల్ అయితే వచ్చింది. ఈరోజు రాలేదులేండి, ఇది వచ్చి కూడా 3 డేస్ అవుతుంది. నేను యాక్చువల్గా పార్సల్ అంటే ఇంత వస్తుందా అనుకున్నా, కానీ ఇదేందో ఇంత వచ్చేసింది. ఏంటిది అని చెప్పేసి అనుకుంటున్నారా? ఏం లేదు, ఇది వచ్చేసి ఒక శివలింగం పైన మనం ధూపం వేస్తే ఎలా అభిషేకం చేస్తున్నట్టుగా ఉంటుందో అది చూశాను అనమాట అమెజాన్లో. నాకెందుకో నచ్చింది, శివయ్యని తెప్పించుకున్నా నేను. చూద్దాము, ఒకవేళ మనం అనుకున్నట్టు వచ్చిందా మనం అనుకోనట్టు వచ్చిందా అన్నది తెలుస్తుంది కదా, అందుకని చెప్పేసి ఓపెన్ చేసి వచ్చిందంటే ఈరోజు మనం షాప్లో ధూపం పెట్టేసి శివయ్యకి పూజ అయితే చేసేద్దాము. ఇది యాక్చువల్గా నిన్ననే ఓపెన్ చేయాలా, నిన్న ఓపెన్ చేయడానికి అసలు గుర్తుకు లేదనమాట, పనిలో పడిపోయినామా అందుకని చెప్పేసి. సో కర్నూలుకి కూడా 2 డేస్ నుంచి వెళ్ళట్లేదు, ఇక్కడ వర్కులు ఉన్నాయి. సడన్గా మా వర్కర్కు వాళ్ళ వైఫ్కి హెల్త్ బాగాలేదని చెప్పేసి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు అనమాట. మెసేజ్ పెట్టాడు, ఇట్లా మా వైఫ్కి హెల్త్ బాగాలేదక్క, నేను సడన్గా ఊరికి వెళ్తున్నాను అని చెప్పేసి. సో ఆ వర్క్లన్నీ కూడా పెండింగ్ ఉండటం వల్ల నేను ఇంకా కూర్చోవాల్సి వచ్చింది. 1 ఇయర్ గ్యాప్ తర్వాత కూర్చున్నాను. పర్వాలేదు, ఏం ప్రాబ్లం అయితే లేదు. మొత్తానికైతే కనుక ఇదేదో బాగానే ఉన్నట్టుంది, చాలా బందోబస్తుగా పంపించినారండి. వాబో చాలా పెద్దగా ఉందండి. ధూప్ స్టిక్స్ వచ్చాయి. అలాగే శివయ్య కవర్ ఓపెన్ చేసి చూద్దాం. ఇది మట్టిది కాదు, శివయ్య. అలాగే ఇది పైన ఉంటుంది అన్నమాట. ఇందులో నుంచి మనకు శివయ్యకి అభిషేకం జరిగినట్టు పడుతుంది. అండ్ ఇది వచ్చేసి ఒక గ్లాస్ అనుకుంటా. దీని కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ పడింది. మనకు షిప్పింగ్తో కలిపి 570నో 550నో తీసుకున్నారండి. ఇది వచ్చేసి గ్లాస్ అండి, ఇలా పెట్టుకోవాలి, ఇది ఇలా పెట్టాలి. ఇక్కడ మనం ధూపం పెట్టినట్లయితే కనుక శివయ్య మీద వచ్చి పడుతుంది. ఇప్పుడు చూద్దాం అది ఎలా అన్నది, ఓకేనా? కొంచెం గ్లాస్ అంతా పేపర్ది ఉంది, ఇది క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు పెడతాను, చూద్దాం. వీడియోలో మాత్రం ఇలా ధూప్ స్టిక్ పెట్టగానే కింద శివాయి పైన పడేలాగా చూపించారండి. ఇక్కడ మాత్రం ఏమో కింద పడట్లేదు, నాకేమో డౌట్ కొడుతుంది ఇది వర్క్ చేస్తుందో లేదో. మరి ఒకవేళ వర్కౌట్ అవ్వలేదంటే కనుక బ్యాక్ ఇచ్చేస్తాను, అంతే, రిటర్న్ పెట్టేస్తాను.
బాగుంది కదా అని చెప్పేసి తెప్పించాను. అసలు శివయ్య మీద పడడమే లేదు చూడండి. వాళ్ళు పెట్టినటువంటి వీడియోలో ఎంత బాగా పడుతుందంటే అసలు మనం రోజు శివయ్యకి అభిషేకం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ ధూప్ స్టిక్స్కి బ్యాక్ సైడ్ కూడా ఇలా హోల్స్ ఇచ్చారు. మన దగ్గర ఉండే ధూప్ స్టిక్స్కి అయితే హోల్స్ ఉండవు. ఒకవేళ హోల్స్ ఉండటం వల్ల పడుతుందేమో అనుకున్నా, వస్తుందండోయ్. కొంచెం పడింది, చూడాలి ఇంకా ఆ హోల్ దగ్గరికి రావాలనుకుంటా. హోల్ దగ్గరకు వచ్చిన తర్వాత పడేలాగుంది ఇది. వావ్, శివయ్యకి మనం అభిషేకం చేస్తున్నట్లు అనిపిస్తుంది కదా, ఎంత బాగా పడింది కదా. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎంత బాగా అనిపిస్తుంది కదా అసలు. హోల్స్ ఉండటం వల్ల వస్తుందేమో అండి, మన దగ్గర ఉండే ధూప్ స్టిక్స్కి హోల్స్ ఉండవు. మరి సైడ్కి పడుతుంది కదా, యాక్చువల్గా సెంటర్లో పడితే బాగుండేది శివయ్యకి. ఎంత బాగా అనిపిస్తుందో చూసారు కదా.
నేను అసలు యాక్చువల్‌గా ఇది తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఒకరోజు శివరాత్రి ముందు రోజు అనుకుంటా. శివయ్య మీద ఎప్పుడూ అభిషేకం చేస్తున్నట్టుగా పడే ఒకటి ఏదైనా శివలింగం తీసుకుంటే బావుంటదని చెప్పేసి సెర్చ్ చేశాను అమెజాన్‌లో. సెర్చ్ చేసింటే నాకు అలాంటిదేం కనిపించలేదు. కానీ ఇది కనిపించింది. ఫస్ట్ ఏమో నేనేమనుకున్నా అంటే వాటర్ పోస్తే పడుతుందనుకున్నా. తర్వాత దీర్ఘంగా చూసిన తర్వాత అర్థమైంది అదొచ్చేసి ధూప్ పెట్టారు, ధూప్ స్టిక్ పెట్టారని చెప్పేసి. సో, సరే ఇదైనా పర్వాలేదులే బావుంది కదా అని చెప్పేసి అనిపించింది. కానీ అప్పటికప్పుడు ఆర్డర్ పెట్టానా, తెప్పించుకున్న తర్వాత ఇక్కడ పడేటప్పుడు నాకు అనిపిస్తుంది ఏంటంటే, శివయ్య మీద ఇట్లా పడుతుంటే మనం మామూలుగానే శివయ్యకి ఎక్కువ వేడి ఉంటది అంటారు. గరళంలో విషం ఉంటుంది అని చెప్పేసి. మళ్ళీ ఇది పడటం వల్ల ఇంకా వేడి ఎక్కువైనట్టుగా అయితుందేమో, ఇట్లా వెయ్యొచ్చా? ఇది కరెక్టా? కాదా? అని చెప్పేసి ఫస్ట్ డౌట్ అయితే వచ్చింది. సో, శివయ్య ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు కదండీ. సరే ఆయనకే నచ్చి తెప్పించుకున్నాడేమో మరి. ఆయన ఇష్టపడొచ్చినప్పుడు మనం ఎందుకులే కాదనడం అనిపించింది మళ్ళీ. ఇంకా తర్వాతొచ్చేసి ఇలా చూసారా? శివయ్యకి మొత్తం అభిషేకం జరిగినట్టుగా మొత్తం నిండిపోయిందనమాట. చాలా బావుంది. సో, ఇది గ్లాస్ ఐటెమ్ అండి మధ్యలో ఉండేది. కాబట్టి ఆ ధూపం అన్నది బయటికి రాకుండా ఉంది. అలాగే కింద పైన ఉండేటటువంటి బ్లాక్ ఫ్లవర్ వచ్చేసి అది మట్టి కాదు, అలా అని చెప్పేసి గ్లాస్ కాదు. అదొక టైప్ ఆఫ్ మెటీరియల్. బావుందనమాట. సో, నేను చూస్తూ అలాగే కొంతసేపు ఉండిపోయాను. తర్వాతొచ్చేసి ఇంకా నా వర్క్‌లోకి నేనొచ్చేసాను. ఇది వర్క్ బ్యాలెన్స్ ఉండిపోయింది కదా! ఇది ఖచ్చితంగా ఈరోజు చెయ్యాలి. ఒక హ్యాండ్‌కైతే నేను నిన్న నైట్ షుగర్ బీడ్స్ ఎక్కించైతే వెళ్ళాను. ఇంకొక హ్యాండ్ బ్యాలెన్స్ ఉండిపోయింది. అదైతే వర్క్ చేద్దామని చెప్పేసి అయితే కూర్చున్నాననమాట. ఇది కంప్లీట్ చేశానంటే గనక ఈరోజు ఇంకొక బ్లౌజ్ పెట్టేదుంది.
సో చూద్దాం మధ్యాహ్నం నేను భోజనానికి వెళ్ళేంత వరకు ఎంత పని అయితే చేయగలుగుతానో అంత అయితే చేద్దాము. ఇలా వీడియోస్ చేయక ఎన్ని రోజులు అవుతుంది కదా. నేను బొత్తిగా కర్నూలుకి వెళ్ళడం ఆపేసానా, ఇక్కడ మీకు వీడియోస్ వస్తూ ఉన్నాయండి. నేను కర్నూలుకి వెళ్ళాను అనుకోండి వీడియోస్ రెగ్యులర్గా పెట్టడానికి కుదరదు, ఎందుకంటే టైం సరిపోదన్నమాట. ఇక్కడే ఉన్నాను కాబట్టి నాకు ఒక 1 అవర్ రెస్ట్ దొరుకుతుంది, అలాగే వీడియోస్ పోస్ట్ చేసుకోవడానికి కూడా టైం సరిపోతుంది. కర్నూలుకి వెళ్ళి వచ్చేసానంటే కనుక నాకు చాలా అలసిపోయినట్టు అవుతుందా. నైట్ వచ్చి వీడియో షూట్ చేసుకోవాలంటే అసలు ఓపిక ఉండదు, షూట్ చేసుకునేది ఎడిటింగ్ చేసుకోవడానికి కూడా ఓపిక ఉండదు అనమాట. సో నిన్న నైట్ నేను ఫ్రంట్ బ్యాక్ వేసేసి కుందన్స్ పెట్టిపోయినా, దానికి షుగర్ బీట్స్ ఎక్కిస్తూ ఉంది తను. అండ్ మిషన్స్లో కూడా చాలా బ్లౌజెస్ వచ్చాయండి. పెళ్ళిళ్ళ సీజన్లో ఎలా ఉంటుందంటే ఒక్క ముహూర్తానికి చాలా బ్లౌజులు వస్తాయి. టైం తక్కువ ఇస్తారంటే ఒక 4 డేస్ 5 డేస్ ఇలా ఉన్నప్పుడు మోస్ట్లీ 20-25 బ్లౌజెస్ బుక్ అయిపోతాయి. ఇప్పుడు మన అదృష్టం ఏంటంటే 2 మిషన్స్ ఉన్నాయి కాబట్టి భయం లేదు.
అల్లా ఇస్తున్నారు. మధ్యాహ్నం భోజనానికి వచ్చాను. వచ్చి ఇంటి దగ్గర కొంతసేపు రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి, నేను పండుకుని లేసానంటే ఖచ్చితంగా సాయంత్రం స్నానం చేసి దీపారాధన చేస్తాను. అందుకని చెప్పేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడు టైం 5 అవుతుంది. పూజ అయితే చేశాను, దీపారాధన. అమ్మకి బెల్లం పెట్టాను, నైవేద్యం, అలాగే నీళ్ళు పానకం పెట్టాను. సాయంత్రం సంధ్యావేళ దీపారాధన అయితే చేసేసాను. ఇంక ఇప్పుడు షాప్ దగ్గరికి అయితే బయలుదేరాలి. ఎందుకంటే సో నాజీ వాళ్ళకు రంజాన్ నెల స్టార్ట్ అయింది కదండి, ఒక పొద్దులు ఉంటారు కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్తారు ఒక పొద్దులు వదలడానికి. అందుకు సాయంత్రం నేను వెళ్తాను అనమాట, నేను ఉంటాను షాప్లో. సో కాబట్టి ఇప్పుడు షాప్ దగ్గరికి అయితే వెళ్దాము. మధ్యాహ్నం నేను కంప్లీట్గా ఎంతవరకు చేశాను అన్నది చూపించాను కదా, అక్కడ వరకు వర్క్ చేసి అయితే వచ్చాను. ఇప్పుడు ఎంతవరకు చేశారన్నది వెళ్ళి చూద్దాం మనం. నేనైతే కంప్లీట్ చేయమని అయితే చెప్పాను, ఇంకా చేశారో లేదో తెలియదు. సో షాప్కి అయితే వెళ్దాం పదండి.
సో నేను షుగర్ బీట్స్ అన్నీ ఎక్కించి వెళ్ళాను. తను వచ్చేసి లోడింగ్ వర్క్ చేసింది అనమాట నా స్టూడెంట్. ఇంకా ఒక చేతికి లోడింగ్ వర్క్ కూడా గ్యాప్ పెట్టేశారు. ఇది ఇప్పుడు నేను చెయ్యాలి, ఆ లోడింగ్ చేయాలి, అలాగే ఇంకా ఏమైనా వర్క్ ఉంటే చేయాలి. సో నేను వర్క్ చేయటం కూర్చున్నాను. మా వాళ్ళు వచ్చేసి మిషన్స్కి ఆయిల్ వేసుకుంటూ మిషన్స్ చూసుకుంటూ ఉన్నారు. సో ఈవినింగ్ టైంలో మా హస్బెండ్ వస్తాడనమాట. సో తను కూడా కొంచెం హెల్ప్ చేస్తాడనమాట, ఏదైనా వర్క్ ఉన్నా కూడా కొంచెం ఏదైనా పని చేస్తూ ఉంటాడనమాట. నేను లోడింగ్ వేసిన తర్వాత ఈ హ్యాండ్స్కి నాకు ఏదో లోటుగా అనిపించింది, వెల్తీగా అనిపించేసరికి నేను లోడింగ్ వేసిన తర్వాత అవుట్లైన్స్కి మళ్ళీ ఎల్లో కలర్ థ్రెడ్తో కుట్టాను. యాక్చువల్గా మేము బ్యాక్ సైడ్కి వేయలేదండి, ఎందుకో హ్యాండ్స్కి నాకు ఏదో వెల్తీగా అనిపించింది, అందుకని చెప్పేసి హ్యాండ్స్కి కూడా పెట్టేశాను అనమాట. సో పైన ఖాళీగా అది ఎందుకు వదిలేసాము అంటే డిజైన్ ఎత్తిన తర్వాత కూడా ఇక్కడ కింద వచ్చేసి బీట్స్ వస్తాయి, Mona Lisa beats. So length ఎక్కువైపోతుందని చెప్పేసి హాఫ్ ఇంచ్ తగ్గించేసాను అనమాట.
యాక్చువల్గా వాళ్ళది 10 ఇంచెస్ ఉంది. మేము కరెక్ట్గా 10కి వర్క్ చేసుకుందామని మార్కింగ్ వేసుకున్నాము. బట్ ఏంటంటే 10 ఇంచెస్ పెట్టామంటే, మొనాలిసా బీడ్స్ పెట్టామంటే ఇంకా మోచేతుల కింద పడిపోతుంది. సో డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి మళ్ళీ అప్పటికప్పుడు ఆ డిసిషన్ తీసుకొని పైన డిజైన్ కార్డ్కి కవర్ చేసేసామన్నమాట, వేయకుండా. అది స్టిచెస్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళకి మొనాలిసా బీడ్స్ కుట్టామంటే కనుక కరెక్ట్గా 10 ఇంచెస్ వస్తుంది. అందుకని చెప్పేసి మళ్ళీ నేను వర్క్ వేయించలేదు పైన. ఎందుకంటే వేసిన తర్వాత టైలర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అవి స్టిచ్ చేసి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంక ఇవి వచ్చేసి కంప్యూటర్ వర్క్ స్టిచ్ అయ్యి వచ్చాయి. వీటికి కుందన్స్ అతికించాలి. అలాగే థ్రెడ్ వర్క్ కూడా కటింగ్ ఉంటుంది కదా, అది కట్ చేయాలి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి డిజైన్ స్టార్ట్ చేయాలి. మార్నింగ్ స్టార్ట్ చేసింది అయిపోయింది ఫ్రంట్ బ్యాక్, ఇంకా హ్యాండ్స్ ఉందన్నమాట. ఇలా ఉంటుందండి షాప్లో వర్క్.
సో ఫైనల్గా ఈరోజు నేను మీకు 2 బ్లౌజెస్ అయితే చూపిస్తాను. 2 బ్లౌజెస్లో మెయిన్ బ్లౌజ్ ఇది. ఈ బ్లౌజ్ ఖచ్చితంగా చూపించాలని అనుకుంటున్నా, ఎందుకంటే ఇది చాలా డిఫరెంట్ వర్క్. ఆల్రెడీ ఇది నేను వర్క్ చేసేటప్పుడు చూపించాను మీకు. ఈ వర్క్ అయిపోయిన తర్వాత, స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి వంకీ టైప్ వస్తుంది అనమాట, వంకీ మోడల్ వస్తుంది. అలాగే ఈ వర్క్ చూడండి, పైన యాంటిక్ బంచ్ ఉంటుంది కదండి, యాంటిక్ బీడ్స్ పైన మళ్ళీ షుగర్ బీడ్స్ వచ్చేలాగా కుడతారనమాట. సో ఇది చాలా టైం టేకింగ్ వర్క్ అనమాట. ఈ వర్క్ అన్నది ఎందుకు టైం టేకింగ్ అంటే ఒక పూస పైన ఇంకొక పూస నిలబడేలాగా పెట్టి కుట్టాలి, అందుకని చెప్పేసి చాలా టైం పడుతుంది. వర్క్ అయితే చాలా చాలా బాగుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బీడ్స్ అయితే వేసాము. ఇవి మొనాలిసా బీడ్స్ కాదు, పర్ల్స్లోనే మనకి గ్రీన్ కలర్ టైప్ వస్తుంది అనమాట పర్ల్స్ ఇవి. బ్యాక్ వచ్చేసి కూడా మనకి రౌండ్ నెక్కే, కాకపోతే చెప్పాను కదా ఈ డిజైన్ అనమాట. సో ఈ డిజైన్ ఉండటం వల్ల మనకి చాలా టైం పడుతుంది. చూడండి ఇక్కడ కనిపిస్తుందా మీకు సైడ్కి, ఇది వచ్చేసి నార్మల్గా లైన్ కుట్టారు, బట్ ఇది మాత్రం ఒకదాని మీద ఒకటి ఎక్కించి కుట్టారనమాట పూస. సో అందుకు టైం పడుతుంది. ఈ వర్క్ యాక్చువల్గా ఈరోజు తీసుకుపోవాలి, వాళ్ళు పాపం తీసుకెళ్ళలేదు, మరి ఎందుకో తెలియదు. సరే మీకు చూపిద్దాం, మళ్ళీ రేపైతే ఉండదు కదా ఇది అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి బ్యాక్, బూటీస్ వచ్చేసి సింపుల్. ఇది వేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి. సో ఫ్రంట్ వచ్చేసి ఇది అనమాట. ఫ్రంట్ నార్మల్గా బ్యాక్ ఎలా అయితే వస్తుందో అలానే వస్తుంది. ఈ బ్లౌజెస్ చాలా చిన్నగా ఉన్నాయి, అమ్మాయి చాలా బక్కగా ఉందన్నమాట. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇది. ఇది వచ్చేసి మనకి నార్మల్గా బంచ్ వస్తుంది, ఇలా 2 బార్డర్స్ వస్తాయి అన్నమాట. సో 2 బార్డర్స్ మధ్యలో కూడా నేను అక్కడక్కడ బీడ్స్ పెట్టించాను, ఇలా బంచెస్ పెట్టించాను అనమాట. సో నెక్ లైన్ వచ్చేసి ఇలా సింపుల్గా వస్తుంది, చాలా బాగుంది ఇది కూడా. ఇది యాక్చువల్గా ఈరోజు ఒక కస్టమర్వి తీసుకెళ్లే వాళ్ళు ఎందుకో రాలేదు మరి. సో ఇది అనమాట బ్లౌజ్. వీటికి నేను ఇలా హ్యాంగింగ్స్ అయితే కుట్టించాను, దీనికి కూడా పెట్టించాను. సో రెండింటికి డ్రాప్ షేపే, కాకపోతే మన శారీ కలర్ని బట్టి పెట్టించాను అనమాట.
ఇలా రెండు కుట్టించాను. ఇంకా కొన్ని బ్లౌజెస్ అయితే ఉన్నాయి, అవి నేను రేపు వీలైతే రేపటి వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా కొన్ని వచ్చేసి కరెంట్ పోయింది, ఇన్వర్టర్ ఆన్ అయింది, ఏసీ ఆఫ్ అయిపోయింది. సో ఇంకా కొన్ని బ్లౌజెస్ అయితే ఉన్నాయి, అవి నేను రేపటి వీడియోలో చూపిస్తాను. కంప్యూటర్ మిషన్లో ఎంతవరకు వర్క్ అయింది అన్నది చూపిస్తాను, చూద్దాం. ఇది వచ్చేసి పీకాక్ డిజైన్ అయిపోయింది. ఇది ఫ్రంట్ సెట్ చేయాలి దీనికి, ఇంకా టైం అయిపోయిందండి, ఇప్పుడు చాలా టైం అయింది, అందుకని చెప్పేసి ఇంకా క్లోజ్ చేసేస్తున్నాం షాపు. ఇది సరిగ్గా కనిపించట్లేదు కదా, మిషన్ ఆఫ్ చేశాను అందుకని చెప్పేసి ఇక్కడ నుంచే చూపిస్తున్నా. ఇంకా తర్వాత రేపు అయిపోయిన తర్వాత చూపిస్తానండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది అది. ఇంకొకటి వచ్చేసి ఇది అనమాట. ఇది కూడా మోస్ట్లీ అయిపోయింది, ఇది కూడా ఫ్రంట్ సెట్ చేయాలి. నేను లేస్తూ కూర్చుంటూ ఉన్నానంటే కనుక ఆ వర్క్ ఆగిపోతుంది అని చెప్పేసి నేను లేయలేదు, ఖచ్చితంగా అది అయిపోవాలని. ఈ రోజుకి అది క్లోజ్ అయిపోయింది. ఇంక ఇది తీసేసి రేపు ఇంకొక బ్లౌజ్ సెట్ చేయాలి దీనికి. ఇది హ్యాండ్స్ పెట్టుకోవాలి. సో రేపు ఏ డిజైన్ పెడుతున్నా అనేది రేపటి వర్క్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్కి సెట్ చేసుకోవాలి. సో ఇది సెట్ చేసి కుందన్ సతికిచ్చిన తర్వాత ఈ డిజైన్స్ చూపిస్తాను. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి, ఎల్లో బ్లూ పింక్. ఇది పింక్ కూడా కాదు, లైట్ బేబీ పింక్ అనమాట. సో డిఫరెంట్గా వచ్చింది, చాలా చాలా బాగుంది. ఇది కూడా కంప్లీట్గా అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Thank you very much. Thank you so much. Bye bye.